నమస్కారం అండి, నా పేరు రహీం పాషా, జయశంకర్ జిల్లా భూపాలపల్లి నివాసి. నా number eight one seven double nine double three two one seven. మళ్ళీ చెప్తున్నా, eight one seven double nine double three two one seven. ఎవరి ఇంట్లో పాములు వస్తే నాకు కాంటాక్ట్ చేయగలరు. ఇది కాసింపల్లిలో పట్టిన పాము అండి. ఇగో అతి భయంకరమైన పెద్ద నాగుపాము. ఇగో చూడండి, ఇది దగ్గర దగ్గర కమలాపూర్ దాటి ఇంకా చాలా దూరం వచ్చినామండి, ఒక ఆరు ఐదు కిలోమీటర్ల దూరంలో అక్కడ తీసుకొచ్చి అడవిలో వదిలిపెట్టడం జరుగుతుంది. ఇది చాలు ఒక మనిషిని ఒక పది మందిని చంపే విషం ఉంటుందండి దీంట్లో ఈ లిక్విడ్. ఉండు ఉండు ఉండు. ఇంత పెద్ద పాము అండి. ఓకే,
ఆగు, నువ్వు మిస్టేక్ ఆగబ్బా.
ఓకే,
నువ్వు మిస్టేక్ మళ్ళీ ఎందుకు పుల్ల పెడతాను వీడియో?
కింద బాడీ మొత్తం బాడీ బాడీ ఇట్లా బెండ్ చేయి, బాడీ వస్తుంది.
ఎట్లా బెండులే
ఓకే.
లేవు.